హలో హాయ్ అండి. ఇంకా బేస్వారం రోజు మిగతా పనులంతా నిలిచిపోయాయి కదా, ఇంక ఇదైతే దీంట్లో కంటిన్యూ అవుతుందండి. ఇంకా నేను మారేడు దళంకి, ఉసిరి చెట్టుకి, తులసి చెట్టుకి అయితే కన్నా పసుపు కుంకుమ పెట్టేసుకుంటాను. ఇట్లా ప్యాటర్న్ అయితే కన్నా ఫాల్స్ అట్టా లేదా శారీకి బాక్స్ కానీ వస్తుంది కదండి, దాంతో కట్ చేసుకోండి. లేకుంటే ఏదైనా పిల్లలది వేస్ట్ నోట్స్ ఉండి అట్ట కానీ వస్తుంది కదా, దాంతో అయినా కట్ చేసుకోండి. ఎందుకంటే స్టాండర్డ్గా ఉంటుంది. ఒకసారి చేసుకున్నాం అనుకో ఒక 2 మంత్స్ అట్లా వస్తుంది కూడా ఈ అట్ట అనేది, ఎందుకంటే తొందరగా నానిపోదు కాబట్టి. పేపర్ అయితే వెంటనే పోతుంది. ఒక్కొక్కసారి మనం గీసే ప్యాటర్న్ అయితే చాలా బాగా వస్తుంది అనమాట. మళ్ళీ మనకు అలానే కావాలన్నా కూడా కుదరదు. అందుకని మనం కట్ చేసుకున్నప్పుడు కొంచెం స్టాండర్డ్గా ఉండేది కట్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇంకా తులసి చెట్టుకి కానీ అంతా పెట్టేసాను. ఇంకా సాయంత్రం అయిపోయింది కదా, అందుకని ఇది ఆరిపోయిందండి బాగా. అందుకే గుమ్మానికి కూడా పసుపు కుంకుమ పెడుతున్నాను అనమాట. అట్లా చిన్న చిన్న ముగ్గులు వేసుకుంటే. ఇంక ఇంటి ముందర ముగ్గు అయితే వేసిన లేదు. నిన్న మార్కెట్కి వర్షం వస్తుంటే ఇంకా ఆగింది కొంచెము, అందుకని పూలకి వెళ్ళిపోయాను అని చెప్పాను కదా. ఇంకా నైట్ అయిపోయిందండి. ఇంకా అయిపోయినా కూడా ఇంకా 8 అట్లా అయిపోయింది. ఇంక సర్లే అని నేను ఇంటి ముందర ముగ్గు అయితే వేసేసుకుంటాను అనమాట. ఇంకా ముగ్గు వేసిన తర్వాత అది ఆరిపోతేనే అండి మనకు లుక్ అయితే తెలిసేది. నేను అది ఆరిపోయినాక కూడా కంప్లీట్ అయిపోయినాకైతే చూపిస్తాను. ఇదైతే ఎర్రమొన్న అనమాట. ఇదైతే నేను మీషోలో తీసుకున్నాను. నేను షార్ట్లో కూడా పెట్టాను, కోడ్ కూడా యాడ్ చేశానండి. మీకు ఎవరికైనా కావాలంటే తీసుకోండి. ఇంకా నేను అయితే కన్నా కలసంకి పసుపు కుంకుమ పువ్వు ఒక కాయిన్ అక్కడ వేసేసాను, అక్షంతలు కానీ వేసేసి ఇంకా కలసం అయితే పెట్టేసాను. ఈ వారం అయితే లక్ష్మీదేవి దీపాలు అయితే పెట్టుకున్నాను. ఒక్కొక్క వారం ఒక్కొక్కలాంటి దీపాలు మోడల్ పెట్టుకుంటాను. నా దగ్గర అయితే దీపాలు అయితే చాలా ఉన్నాయండి. ఇంకా అమ్మవారికి నల్లపూసల దండ ఒకటి వేసి ఇంకా నక్లీస్ లాగా ఒకటి పెట్టాను అనమాట. ఇంక సర్లే ఇంకా మార్నింగ్ అయిపోయింది. ఇంకా నేనైతే కన్నా పొద్దున్నే ఇంటి ముందర అయితే నీళ్ళు జల్లు ముగ్గు వేసుకున్నాను. అలికే దానికైతే కన్నా నిన్న వర్షం పడిందని పేడ అయితే తీసుకొచ్చుకోలేదండి. ఇంకా తెల్లవారితే అవి జరగని పనులను అయితే అట్లే ముగ్గేసేసాను నీళ్ళు జల్లేసి. ఇంక ఇంటి ముందర అయితే కన్నా దీపాలు పెట్టుకునేసాను. తమలపాకు చెట్టు అనమాట ఇది. ఇంకా గుమ్మానికి కూడా తాంబూలం పెట్టేసాను. చూడండి ఆరిపోయిన తర్వాత ముగ్గు అయితే ఇంటి ముందర ఇలా ఉందనమాట. చాలా బాగా వైట్గా బాగుంటుంది. పైన అయితే కన్నా ఇది వరిదండి, తోరణం లాగా వేసిండేది. ఇంకా నేనైతే కన్నా లక్ష్మీదేవికి 108 రోజా పూలు అయితే కౌంట్ చేసుకుంటాను, ఎన్ని కావాలా ఏ బాగుండేటి బాగుండేటివి అనేసి. ఇంక ఇంట్లో నార్మల్గా పూజ అంతా చేసుకునేసి తర్వాత అండి అలా చేసుకునేది. నేనైతే కన్నా ఇట్లా నార్మల్గా అంతా పూజ చేస్తాను. శివకి అయితే కన్నా అభిషేకం చేస్తాను. శివ అయితే కన్నా లక్ష్మీదేవి ఫోటో పైన ఇంకో సెల్ఫ్ అయితే ఉంది మాకు, ఆ సెల్ఫ్లో అయితే పెడతాను అనమాట శివయ్యని పైన. అందుకనేసి నేను ఇంకా అట్లా చేసుకున్న తర్వాత పూజ ఇట్లా అంతా పెట్టి ఇంకా కరెంటు పోయింది, అందుకనేసి ఇంక నేను పూలు కానీ అంతా పెట్టేసినాను. ఇది కరెంటు పోయినా అలానే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా అయితే కన్నా అభిషేకం అట్లా అంతా చేసుకుంటాను. ఇంకా వినాయకుని కూడా చేస్తాను, ఎందుకంటే లక్ష్మీదేవికి ఈరోజు పూజ చేస్తాం కదా 108 రోజా పూలతో. ఇంకా అందుకనేసి వినాయకుడిని అయితే లక్ష్మీదేవి పక్కన ఖచ్చితంగా పెడతాం కాబట్టి ఇంకా ఏ విఘ్నాలు లేకుండా జరగాలని అందుకనేసి నేను ఇంకా ఆయనకు కూడా చేస్తాను. ఈరోజు పాలు, నీళ్ళు, చక్కెరతో అయితే అభిషేకం అయితే శివయ్యకి చేసుకున్నానండి. ఇంకా నేను చూడండి దీనికంతా రెడీ అయిపోయినాక నెక్స్ట్ షార్ట్లో అయితే కనుక కంటిన్యూషన్ అయితే పెడతాను అనమాట. శుక్రవారం జరిగింది. ఓకే.